హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు నేను మీకు ఈ యొక్క మొర్రి పండ్లు, ఓకే వ్యూవర్స్, సో సాధారణంగా ఈ ఎండాకాలంలో లభించేటటువంటి ఈ మొర్రి పండ్ల గురించి నేను ఇప్పుడు ఈ వీడియో మీకు చూపించబోతున్నాను. సో ఇప్పటివరకు కనుక నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ మీకు, లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్దాము. సో ఈ మొర్రి పండ్లు అండి ఇది. సో ఇవి ఎండాకాలంలో మాత్రమే ఈ మొర్రి పండ్లు అనేటివి దొరకడం జరుగుతుంది. సో దీని యొక్క చెట్టు, ఈ మొర్రి పండ్ల యొక్క చెట్టు అనేది 50 అడుగుల ఎత్తు వరకు పెరగడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క మొర్రి పండ్ల చెట్టు అనేది ఎక్కువగా పల్లెటూరు ప్రాంతాల్లో, అడవుల్లో, గుట్టల మీద పెరగడం అనేది జరుగుతుంది. సో వాటి నుండి ఈ యొక్క ఈ పల్లెటూరు గుట్టల ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఈ యొక్క మొర్రి పండ్లను తీసుకువచ్చి సిటీలో అమ్మడం అనేది జరుగుతుంది. సో నార్మల్గా ఎక్కడైనా సరే ఈ ఎండాకాలంలో ప్రతి ఊర్లలో ఈ మొర్రి పండ్లు అమ్మేవాళ్ళు, తర్వాత ఖచ్చితంగా ఈ దొరకడం అనేది జరుగుతుంది. సో వీటిని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఎండాకాలంలో ఈ మొర్రి పండ్లను తినాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది చలవ చేస్తుంది శరీరానికి, అంటే శరీరానికి చల్లదనం ఇచ్చి ఈ ఎండ యొక్క తీవ్రత నుండి కాపాడడం అనేది జరుగుతుంది. సో దాంతోపాటుగా ఇది చాలా రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. అది నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ముందుగా దీని యొక్క శాస్త్రీయ నామం, దీని శాస్త్రీయ నామం వచ్చేసి బుచానానియా లాటిఫోలియా అని అనడం జరుగుతుంది. ఇంగ్లీష్లో దీన్ని వెరీ బెరీ ఫ్రూట్స్ అని అనడం జరుగుతుంది. సో హిందీలో దీన్ని చిరోంజి, ఓకే వ్యూవర్స్, హిందీలో దీన్ని చిరోంజి అనడం కూడా జరుగుతుంది. సో మన తెలుగులో ఈ యొక్క దీన్ని చారు మామిడి, ఓకే. సో అందరికీ తెలిసి ఇదేంటి అంటే మొర్రి పళ్ళు, కానీ దీని యొక్క చెట్టు పేరు చారు మామిడి చెట్టు అని చెప్పి అనడం జరుగుతుంది. చారా చెట్టు అని కూడా అనడం జరుగుతుంది. కొంతమంది వాడుక భాషలో దీని నుండి తీసినటువంటి ఈ గింజలు, ఓకేనా. సో వీటిని ఎండబెట్టిన తర్వాత ఈ గింజలు అనేటివి మిగులుతాయి. సో ఈ గింజలను పలగొడితే ఇందులో నుండి ఒక పప్పు అనేది రావడం జరుగుతుంది. ఈ పప్పును సారా పప్పు అని చెప్పేసి మన వాడుక భాషలో అనడం జరుగుతుంది, సారా పప్పు. సో ఈ సారా పప్పును నార్మల్గా మనకు సేమియా లాంటివి, పాయాసాలు కానీ, సో ఇట్లాంటివి ఏవైతే స్వీట్ పదార్థాలు చేస్తారో అందులో ఈ సారా పప్పును ఈ కిస్మిస్లు, బాదం, పిస్తా కిస్మిస్లతో పాటుగా ఈ సారా పప్పును కూడా వేయడం జరుగుతుంది. చల్లదనం కోసం, బలం కోసం అని చెప్పేసి వేయడం జరుగుతుంది. సో ఈ విధంగా సారా పప్పు అనడం జరుగుతుంది. సో వీటి నుండి తీసినటువంటి పప్పునే సారా పప్పు అని కూడా అనడం జరుగుతుంది. సో నార్మల్గా ఈ యొక్క చెట్టు, ఈ ముర్రిపళ్ళ చెట్టు యొక్క ఆకులు స్కిన్ డిసీజ్లో చాలా బాగా ఉపయోగపడతాయి. సో నేను ఆ చెట్టును కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. ఆ చెట్టు యొక్క ఆకులను స్కిన్ డిసీజ్లో అంటే చర్మవ్యాధుల్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ యొక్క పండ్లు తినడం వల్ల శరీరానికి చలవతో పాటుగా, ఓకే, సో చలవతో పాటుగా నరాలకి బలాన్ని, తర్వాత గుండెకు బలాన్ని, అంటే గుండె ఎవరికైతే వీక్గా ఉండి ఎక్కువగా కొట్టుకోవడం లేదంటే తొందరగా గాబరపాటు పడడం, సో ఇట్లాంటివి ఎవరికైతే ఉంటాయో సో అట్లాంటి వాళ్ళకి గుండె బలాన్ని, నరాల బలాన్ని, తర్వాత కడుపు సంబంధ వ్యాధులు, సో కడుపు సంబంధ వ్యాధులైనటువంటి అల్సర్ సమస్యలైనా, డయేరియా సమస్యలైనా, సో వీటిని తినడం వల్ల తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో దాంతోపాటుగా ఈ యొక్క పండ్లు దగ్గు, అస్తమా, ఇట్లాంటి ఈ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అంటారు. సో వీటిలో కూడా ఈ యొక్క పండ్లు ఉపయోగం అనేది జరుగుతుంది. సో దీన్ని సాధారణంగా ఏంటి అంటే ప్రతి అంటే చాలా ఎక్కువగా ఏదైతే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్ చేస్తారో సో అన్నింటిలో మ్యాక్సిమం అన్నింటిలో ఈ యొక్క సారా పప్పును, అంటే వీటి గింజల నుండి లోపటి పలుకు ఏదైతే ఉంటుందో సో దాన్ని ఈ యొక్క మెడిసిన్స్లో వేసి తయారు చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ఉంటుంది. సో ఇది తినడానికి కూడా చాలా స్వీట్గా ఉంటుంది ఈ పండ్లు. సో ఖచ్చితంగా ఈ ఎండాకాలంలో చిన్న పిల్లల నుండి ముసలివారి వరకు ఏ ఏజ్ వారైనా సరే ఖచ్చితంగా ఈ పండ్లు తినండి. సో మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.